పేరుకు మాత్రమే ఫ్రీ ఇసుక, కానీ అక్కడ జరిగేదంతా చూస్తే ఇప్పటికంటే గతంలో విధానమే బాగుండేది అంటున్న లారీ డ్రైవర్లు. ఫ్రీ ఇసుక విధానం అందుబాటులో వచ్చినప్పటికీ గతంలో ఉన్నట్టుగా అందరికీ అందుబాటులో లేని విధానం. తెల్లవారుజాము నుండి లారీలు బారులు తీరుతున్నాయి. కానీ వాటిలో సగం లారీలు కూడా ఇసుకతో వెనక్కి వెళ్లడం లేదు. ఎందుకంటే అక్కడ పనిచేసే ఉద్యోగులు వచ్చేసరికి ఉదయం 8 దాటుతోంది, సాయంత్రం 6 గంటలతో ముగుస్తుంది. ఆ సమయంలో కేవలం కొద్ది మందికి మాత్రమే, అంటే రోజుకు 60 నుండి 70 లోడ్లు వెళ్తున్నాయి. ఇసుక కోసం వచ్చిన లారీలు తిరిగి వెళ్లడానికి 3 రోజులు పడుతుందని డ్రైవర్లు వాపోతున్నారు. స్టాప్ పెరిగితే లోడింగ్ పెరుగుతుందని, దానివల్ల పని తొందరగా అవుతుందని అంటున్నారు. లారీలు, ట్రాక్టర్లు బారులు తీరి ఉండాల్సిన అవసరం ఉండదని అంటున్నారు. అధికారుల నత్తనడక సాగించడం వల్ల లోడింగ్ అవ్వక, పని జరగక ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. ఇదే నత్తనడక కొనసాగితే తమ లారీలు కూడా అమ్ముకునే పరిస్థితి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు గతంలో ప్రైవేటు నిర్వహించినప్పుడు 24 గంటలు లోడింగ్ ఉండడం వల్ల మాకు లోడింగ్ అనేది స్పీడ్గా జరిగేదండి. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నాక ఉదయం 6 గంటలకని చెప్పి లోడింగ్ 8 గంటలు స్టార్ట్ చేస్తున్నారు. ఉదయం 8 గంటల నత్తనడకగా కూడా ఇక్కడ వెహికల్ లోనకి వెళ్తున్నాయండి. మాకైతే 3 రోజులు 4 రోజులు పడుతుందండి ఒక లోడ్ అవడానికి. ఆ లోడ్ నిమిత్తం కూడా వచ్చి కూడా ఆ డ్రైవర్ల జీతాలు కూడా మాకు రావట్లేదు. కానీ ఎందుకంటే మేము లారీలు తిప్పేది ఎందుకంటే పక్కన పెట్టలేక అందరితో నలుగురితో పోటీ పడి మేము లారీ అక్కడ తెచ్చి తిప్పుతున్నాం. అంతేకాని మాకైతే మిగిలి ఏం కదండి. ప్రభుత్వం ఏమన్నా చొరవ తీసుకుని ఇక్కడ కొద్దిగా లోడింగ్ స్పీడ్ పెంచి రాసి వాళ్ళని కొద్దిగా జిఆర్ వాళ్ళని కానీ ఎంఆర్ వాళ్ళని అధికారులను పెంచి మీరు మాకు ఇబ్బంది లేకుండా చేసి కనీసం రోజు ఒక టిప్ అన్నా చేసుకునే ఉంటే మాకు 150 టిప్ అవుతుందండి.
లారీలు కట్టుకోతాం.
కనీసం డైలీ ఒక 100 లారీ లోడ్ అవుతే కనీసం 2 రోజులకు ఒక టిప్ అన్నా అవుతుందండి.
ఏదో చెప్తున్నా కానీ బాడీలో ఉండాలి.
200 బండి లోడింగ్ వస్తుంది ఇక్కడ వెయిటింగ్. కానీ మనకు 3 రోజులు 4 రోజులు లోడింగ్ పెట్టడం వల్ల మాకు ఈరోజు డ్రైవర్లకి కూడా.
సరే.
గంటలకు వస్తున్నామండి. సీరియల్లో రాయించుకుంటున్న కాడి నుంచి మాకు మళ్ళీ సాయంకాలం 6 రోజులకి వీళ్ళు ఆపేస్తున్నారండి. ఇక్కడ 3 రోజులు పడుతుంది, 4 రోజులు పడుతుందండి. పక్క రైతులేమో మా తాటర మీ తాటలు ఏమన్నా మళ్ళీ పెడితే ఒప్పుకోమని వాళ్ళు గొడవ పెడుతున్నారండి. బ్యాటరీలు తీసేస్తాం, లేకపోతే టైర్లు కోసేస్తాం, మీరు తీసేయండి అని అంటున్నారు. అని తీసేయండి అంటుంటే వాళ్ళ గురించి ఏం చేస్తారో ఏటో భయం వేసి మాకు భోజనం లేకపోయినా బొట్లు లేకపోయినా పెద్ద ఇక్కడికి పోవాలంటే 4 కిలోమీటర్లు అండి. ఇటు బైపాస్ రోడ్డు పోవాలన్నా అక్కడ భోజనాలు కూడా అందరికీ దొరుకుతలేదండి. తాటలు తాటలు సీరియల్ అండి పెట్టుకుంటున్నాం. మామూలుగా లారీ వాళ్ళు లారీ సీరియల్ పెట్టుకుంటున్నాం. పెట్టుకుంటుంటే మరి ఏదో తొలిగుంటా వచ్చి కాడి నుంచి కదా కొంత బేగా అయిపోద్దని అనుకుంటుంటే బళ్ళు ఎక్కువ అవడంలో ఈ నాయకులందరూ వచ్చి తాటలు తాటలు రాయించుకుంటున్నాం, లారీ వాళ్ళు లారీ రాయించుకుంటున్నాం.
దేనికది పచ్చికంగా రాయించుకుంటాం.
ఇప్పుడు టన్ను ఎంత పడుతుంది సార్ ఇక్కడ మనకి?
నన్ను 655 అండి.
650 రూపాయలు.
655 రూపాయలు.
అది తొందర.
స్టార్ట్ అవుతుందండి దీని టైమింగ్స్ ఏంటి?
పొద్దున్న 6 గంటల మొదలవుతుందండి, సాయంకాలం 6 చేస్తారండి.
ఆ, ఆ,
టాటర్లు అయితే 3 రోజులు పడుతున్నాయండి. మాకు పెద్ద మండలం దూరండి.
ఆ,
3 రోజులు పెట్టి చాలా ఇబ్బంది పడుతుంది. 3 లారీలు ఒక టాటర్ చెప్తున్నారండి. టాటర్లు రైతులు కూడా చాలా ఇబ్బందిగా పడుతున్నారండి.
ఆ.
ఇది.